ఇంకా pawan kalyan వైఖరికి వస్తే కనుక ఆయన ఎప్పుడూ ఒక మాట అంటూ వస్తున్నాడు, ప్రతి తలకాయ మీద 1 లక్ష రూపాయలు అప్పు ఉందని అని అంటూ ఉన్నాడు. ప్రస్తుతం ఆ గవర్నమెంట్ లెక్కలు ఆల్రెడీ కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చెప్తున్న ప్రకారం సుమారుగా 5 లక్షల కోట్లు, 4.5 లక్షలు.
ఎందుకు మీరు అనవసరంగా pawan kalyan తిట్టించదలిస్తే నన్ను అడగండి. పవన్ కళ్యాణ్ని మీరు మీకేమైనా కోపం ఉందనుకోండి pawan kalyan మీద నా అడగండి.
అదే చెప్తున్నాను.
ఎందుకంటే ఆయన అజ్ఞానం అంతా నా మీద ఎందుకు రుత్తారు?
అదే సార్, అదే.
ఆయనకి రాజకీయ పరిజ్ఞానం లేదు, ఆర్థిక పరిజ్ఞానం అంతకంటే లేదు, ఇంకా మామూలు సామాజిక స్పృహ అంతకంటే లేదు, వ్యక్తిగత ప్రవర్తన అసలు ఏమాత్రం కాండక్ట్ సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి ఎవరికీ లేదు. సో ఆయన ఏదో సినిమా పిచ్చితోటి, సినిమా గ్లామర్ తోటి సరేలే ఈయన వచ్చాడు కొంత ఏమన్నా మనవాడు కదా ఏమన్నా చేస్తాడేమంటే తీసుకెళ్ళిపోయి మొత్తం చంద్రబాబు కాళ్ళ దగ్గర పెట్టేశాడా లేదా?
అవును.
చివరికి పాపం హరిరామజోగయ్య గారు లాంటి వాళ్ళు నోరు మూసి కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదేంద్ర కర్మ, మీ కర్మని ఆయన వదిలేశాడు. చివరికి
ఇక్కడ హర్రం జోగే క్యారెక్టర్ కూడా డ్యూయల్ రోల్ అనిపించట్లేదు మీకు?
డ్యూయల్ రోల్ అవ్వండి, త్రిబుల్ రోల్ అవ్వండి, ఆయన అయితే ఖచ్చితంగా pawan kalyan సీఎం క్యాండిడేట్ అవ్వాలని కోరుకున్నాడు. అంతవరకు మాత్రం నాకేం సందేహం లేదు.
మరి వాళ్ళ కొడుకు వాళ్ళ తనయుడు సూర్యప్రకాష్.
ఆ కొడుకు ఆయన ఇష్టం, కొడుకు తండ్రి కొడుకులు ఇష్టం, దానికేముంది. ఇప్పుడు మరి చంద్రబాబు గారేమో టీడీపీ ఏంటి, పురంధరేశ్వరి గారు మొన్నటిదాకా కాంగ్రెస్ ఏంటి, తర్వాత బీజేపీ ఏంటి.
అవును.
సో ఇవన్నీ వాళ్ళ వాళ్ళ ఇష్టాలు. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు బీజేపీలో ఉన్నాడు, ఆయన తమ్ముడు టీడీపీలో ఉన్నాడు. సో ఎవరి ఇష్టం వాళ్ళ, దానికి దీనికి మనం పోల్చలేం. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే pawan kalyan గారి గురించి ఎంత తక్కువ మాట్లాడితే మా బోటి వాళ్ళం అంత తక్కువ ఆన్సర్ ఇస్తే మర్యాదగా ఉంటుంది.
అవును.
లేకపోతే మాకు చాలా, నేను కూడా ఒకప్పుడు ఏమనుకున్నానంటే pawan kalyan థర్డ్ ఆల్టర్నేటివ్గా డెవలప్ అవుతాడేమో, బాగా గట్టిగా ఉంటుంది అనుకున్నాను. ఎట్లా ఆయన కనుక సపోజ్ 2019లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ బీజేపీ దగ్గరికి వెళ్ళాడు కదా.
అవును. అవును.
బీజేపీ దగ్గరికి వెళ్ళినప్పుడు అది కూడా చంద్రబాబు పంపించాడని ఇప్పుడు నిర్ధారణ అవుతుంది.
అవును. అవును.
అప్పటి నుంచి కనుక బీజేపీతో కలిసి ఆయన చిత్తశుద్ధితో పనిచేసి ఉంటే ఈ 5 ఏళ్ళు ఇవాళ థర్డ్ ఆల్టర్నేటివ్ అయి ఉండేవాడు.
అయి ఉండేవాడు.
జగన్కి చంద్రబాబుకి ఇద్దరికి థ్రెట్ అయ్యేవాడు. ఈయన ఏం చేశాడు, మరి వైసీపీ వాళ్ళు అంటారు ప్యాకేజ్ ప్యాకేజ్ అని, నిజంగానే దాన్ని మాబోటి వాళ్ళని కూడా నమ్మేటట్టుగా చేశాడు. చివరికి మండలాల్లో నీకు క్యాడర్ని ఎందుకు డెవలప్ చేసుకోలేదు, కమిటీలు ఎందుకు వేయలేదు, నువ్వు షూటింగ్ గ్యాప్ ఉంటేనో లేకపోతే నువ్వు ఎక్కడెక్కడో తిరిగి వచ్చి ఎప్పుడు ఖాళీ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి కేవలం కాపు సామాజిక వర్గాన్ని మోసం చేయడానికి, తన అభిమానుల్ని మోసం చేయడానికి, చివరికి జనసేనకి ఆయనే వెనుపోటు పొడి చేసే పరిస్థితి. పై ఎవడన్నా నా పార్టీ పనికిరాదు, నా పార్టీ ఎంత బలహీనం, మేము భోజనాలు కూడా పెట్టలేమని ఎవడన్నా అంత సభలో చెప్పుకుంటారా? అది కూడా ప్రత్యర్థి పార్టీ, అదే తోటి పార్టీ ముందు, చంద్రబాబు ముందు తనే తన బలహీనతలు, తన ఎవరైనా సరే బలహీనతలను లోపల చెప్పుకోవాలి, బలాన్ని బయట చెప్పాలి.
అవును.
కానీ ఈయన ఏం చేస్తున్నాడు, ఈయన బలం లేదు పాడు లేదు అది వేరే విషయం, ఆయనే ఒప్పుకుంటున్నాడు. ఒప్పుకోకుండా మెలకుండా లోపల ఏదో సర్దుబాటు చేసుకోవాలి, కానీ బయటకు వచ్చి జనం అందరి ముందు చెప్పేసరికి ఏమైపోయింది, మొత్తం నీరు గారిపోయింది. పోనీ చెప్పినాడు అటు ఊరుకున్నాడా, 24 సీట్లకి జీ హుజూర్ అన్నాడు చంద్రబాబు.
మళ్ళీ 21.
ఏం పోనీ వాటిలో కూడా ఏం చేస్తున్నాడు, ఉదాహరణకి భీమవరం టీడీపీలోంచి ఎట్లా తీసుకుంటాడు? టీడీపీలో తీసుకున్నాడంటే అర్థం ఏంటి?
ఎవరు రామాంజనేయులనా?
రామాంజనేయులు ఎట్లా తీసుకున్నా అంటే అర్థం ఏంటి? మ్యాచ్ ఫిక్సింగ్ అనే కదా. పైగా ఇప్పుడు మన ఇద్దరం ఫ్రెండ్స్ అండి, మన ఇద్దరం ఫ్రెండ్స్, మీ క్యాండిడేట్ నేను తీసుకుంటే మీరు మీ కోపం వస్తా రాలేదా?
ఆయన పోటీ చేయనని చెప్పాడు కదా సార్.
రాదా?
ఆయన
చంద్రబాబు గారు ఎందుకు అనలేదు? చంద్రబాబు గారు ఒక మాట మాట్లాడా?
ఆయన రావడం నేను పోటీ చేయట్లేదు, పవన్ ఇక్కడి నుంచి పోటీ చేస్తారని రామాంజనేయులు నిన్న అన్నాడు.
ఎవరు అన్నారు? ఎప్పుడు కాదు, ఆయనే పోటీ చేస్తాడని అంతకుముందు అనౌన్స్మెంట్ ఇచ్చాడు.
లేదు సార్, నిన్నటికి నిన్న జరిగింది ఈ సంఘటన.
ఏం మరి నాకైతే నా దృష్టికి అయితే రాలేదు.
నేను పోటీ చేయనిది పవన్ కళ్యాణ్ పోటీ చేస్తాను.
పోటీ చేయకపోయినా పోటీ చేస్తారు, చేయరండి. ఇద్దరు ఒకే పార్టీ వాళ్ళు, ఇద్దరు వేరువేరు పార్టీలలో మన ఇద్దరు స్నేహం కుదిరిన తర్వాత నీ మనిషిని నేను లాక్కుంటే చంద్రబాబు తిట్టాలా వద్దా?
తిట్టాలి.
మరి తిట్టాడా? నేను తెలుగుదేశం ఎందుకు తీసుకున్నాడు, ఈయన తీసుకోవచ్చా? మిత్రధర్మం అనేది ఒకటి ఉంటుంది కదా.
ఇది
అంటే ఏంటి, ఇద్దరు డ్రామా.
బాబు రాజకీయ చతురత అనుకోవాలి.
బాబు చతుర్థ కాదు, పాడు కాదు, ఈయన అజ్ఞానం, ఈయన అమాయకత్వం, ఈయన పిచ్చితనం, అంత చెప్తే ఇంకోటి కానే కాదు.
ఈయన
అందువల్ల పవన్ కళ్యాణ్ మీరు తిట్టించాలనుకుంటే మీరు ఏదైనా అడగండి, వద్దులే పాపం ఆయన బాధలే ఆయన పడతాడు, ఆయనకి ఈ రోజున కావాల్సింది మహా అయితే ఆయన ఒక్కడన్నా గెలవాలని కోరిక, మిగతా వాళ్ళందరూ మట్టి కొట్టుకుపోయినా ఆయనకి ఏం ఫీల్ కాడు.
అయ్యో సార్,
మనం ఏం చేస్తాం,
సార్ 2014లో బీజేపీతో కలిసి వెళ్ళినటువంటి చంద్రబాబుకి అది ప్లస్ అయ్యింది. అంటే ఆ రోజు గవర్నమెంట్ ఫామ్ అయింది. కాపులు కేడర్గా ఉన్నటువంటి జనసేన పార్టీ మద్దతుతో ఆ రోజు గవర్నమెంట్ ఫామ్ చేశారు చంద్రబాబు. ఇప్పుడు అదే బీజేపీతో వచ్చిన నష్టం ఏమిటి?
నష్టం ఉందో లేదో వాళ్ళు చెప్పాలి, నాకేం అవసరం? నష్టం ఉందో, నష్టం అంటే ఖచ్చితంగా నష్టమే. ఎందుకంటే బీజేపీ ప్రైమ్ మినిస్టర్ టెర్రరిస్ట్ అన్నావా లేదా
వాళ్ళు వాళ్ళు బాయ్ బాయ్ అనుకుంటున్నారు కదా సార్.
అనుకోని ఉండి, అంటే జనం పిచ్చోళ్ళ, కాపులు పిచ్చోళ్ళ అని మీరు అనుకుంటే ఇటాటి నమ్ముతారు. తెలివైన కాపు సామాజిక వర్గం వారు ఎవ్వరు పవన్ కళ్యాణ్ని నమ్మరు, చంద్రబాబుని నమ్మరు, బీజేపీతో పనే లేదు వాళ్ళకి.
అదే నేను అంటున్నాను సార్.
ఎందుకనంటే వాళ్ళంతా ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి నాకు తెలుసు. గత 4 దశాబ్దాలుగా కాపు సామాజిక వర్గం చేస్తున్న ఆందోళన, వాళ్ళ ఉద్యమాలు, వాళ్ళ ఇవన్నీ కూడా నేను కూడా ఫాలో అవుతున్న వాళ్ళలో నేను ఒక్కడిని. నేను 46వ సంవత్సరంలో ఈ ఫీల్డ్లో ఉన్నా. వాళ్ళు ఎప్పుడూ రెడ్డి, కమ్మ వీళ్ళే ముఖ్యమంత్రుల, కాపు సామాజిక వర్గం నుంచి కూడా ఒకళ్ళు అవ్వాలి అనే బలమైన కోరికతోటి ఉన్నవాళ్ళు. తప్పేం కాదు, అదేం తప్పు కాదు. మెజారిటీ సామాజిక వర్గంలో ఆ పరిస్థితి ఉంది. చిరంజీవి వచ్చినప్పుడు అదేదో అవుద్దేమో అని ఆశించారు, దాన్ని చెడగొట్టింది చంద్రబాబు గారే.
అవును.
లేకపోతే చిరంజీవి గారు, సిపిఐ నారాయణ వీళ్ళందరూ కలిసి టీఆర్ఎస్, ఈ మూడు కలిసి ఒక కూటమి ఏర్పాటు చేసుకోవాలని ఒక ప్రయత్నం జరిగితే చంద్రబాబు ఏం చేశాడు, ఢిల్లీ వెళ్ళి సిపిఐ సిపిఎం వాళ్ళని తన పరపతితోటి వాళ్ళని వెనక్కి లాక్కొచ్చి మహాకూటమి కింద చేసి చివరి ప్రజారాజ్యాన్ని ఒంటరిగా చేసి, సో ప్రజారాజ్యం ఎవరితోటి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది.
మహాకూటమి కింద ఏర్పరచారు. కానీ ఆ రోజు రిజల్ట్ కూడా
ఆ రోజే కనుక కూటమి కట్టుంటే టీఆర్ఎస్ తోటి సిపిఐ సిపిఎం ప్రజారాజ్యం కలిసి ఉంటే అప్పుడే హంగు వచ్చిండేది, అప్పుడే చిరంజీవికి ఒక రోల్ వచ్చేది.
అవునవును రోల్ వచ్చింది.
సో అంతవరకు చేశాడు, అంతవరకు చంద్రబాబు చెడగొట్టగలిగాడు. సో అది ఒక రాజకీయం, అది అయిపోయింది. అది జరగల, చిరంజీవి గారి వల్ల అవలేదు కదా.
అవునండి.
అవ్వకపోతే సరే ఆయన పార్టీని మళ్ళీ కాంగ్రెస్లో విలీనం చేసేసరికి చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. ఆ తర్వాత సినిమా వల్ల కదా పవన్ కళ్యాణ్ అదర్వైజ్ ఏముంటుంది ఆయనకి? ఆయన ఏమైనా జనంలో తిరిగాడా?
అవునండి.
జనానికి ఏమైనా సర్వీస్ చేశాడా? జనంతో ఏమైనా ఉద్యమాల్లో పాల్గొన్నాడా? ఏం లేవు కదా.
అవును.
ఆయన కేవలం సినిమా గ్లామర్ వీటితోటి మళ్ళీ ఒక ఆశ కలిగింది కాపు సామాజిక వర్గానికి. పోన్లే ఇతరన్నా మనవాడు మన తరఫున ఏమన్నా సీఎం అవుతాడేమో అయితే బాగుండు అనుకున్నాడు. ఈయన ఏం చేశాడు, పాపం వాళ్ళ అమాయకుని ఆ ఓట్లను తీసుకెళ్ళి తెలుగుదేశానికి అమ్మేశాడు. నిజానికి 2014లో కనుక ఆయన 25-30 సీట్లు తీసుకుని ఇప్పుడు తీసుకున్నట్టే కొత్తగా వచ్చాను కాబట్టి అని చెప్పి తీసుకుని చేసుంటే ఇవాళ రోజున అతను ఒక కీలకమైన వ్యక్తి అయి ఉండేవాడు. ఇవాళ రోజున చంద్రబాబు గారి దగ్గర పడి ఉండాల్సిన పరిస్థితి దాపురించేది కాదు.
అసలు ఇన్ని పరిణామాలు మీరు చెప్తున్నా ఇన్ని జరిగి ఉంటే కనుక ఆ రోజే జగన్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసేది 2014లో.
జగన్ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందా? ఎందుకు? కాదు కాదు కాదు, మీరు పొరపాటు పడుతున్నారు.
చాలా నియోజకవర్గాల్లో
నేను చెప్పేది అప్పుడు గెలిచారు, అప్పుడు తెలుగుదేశం గెలిచింది కదా. నేను చెప్పింది పవన్ కళ్యాణ్ కనుక అప్పుడు ఒక్క సీటు కూడా పోటీ చేయలే 2014లో.
పోటీ చేయలేదు. అవునండి, పోటీ కేవలం మద్దతు మాత్రమే ఇస్తా.
అప్పుడే గనక ఓ 25-30 సీట్లు తీసుకుంటే అప్పుడు వేవ్ ఉంది, పవన్ కళ్యాణ్కి అనుకూలత ఉంది. వేవ్ అంటే what I mean, కొన్ని కాపు సామాజిక వర్గం ఉన్న చోట ఒక బలమైన వేవ్ ఉంది, అవన్నీ అతనికి ఉపయోగపడేవి.
వేవ్ ఉంది, వేవ్ ఉంది.
తెలుగుదేశం కూడా కలిసింది, బీజేపీ కూడా కలిసింది కాబట్టి బీజేపీ మీద నెగిటివ్ కూడా లేదు, ఇప్పుడు నెగిటివ్ ఉంది.
అవునండి, అవునండి.
కానీ ఈ దీనివల్ల ఏమయ్యేది, అతను కనీసం 15-20 మంది గెలిచేవాళ్ళు. సో చంద్రబాబు గారికి 102 కాకపోతే ఒక 90 దగ్గర ఆగి ఉండేవాడు. సో అప్పుడు వీళ్ళ మీద ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చేది.
అవును.
సో అతనికి ఒక కింగ్ పిన్ లాగా ఒక రోల్ తయారయ్యేది. అతను మొదటిసారే అసలు రావటమే కాపు సామాజిక వర్గాన్ని చంద్రబాబు కమ్మేసుకున్నాడు. దాంతో అతనే కనుక నిలబడి ఉంటే అతనికి ఒక గట్టి పునాది వచ్చింది. సరే 2019లో ఏం చేశాడు చంద్రబాబు గారు అడిగారనే అంటారు. ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చాలని దిక్కుమాలిన ఆలోచనతోటి అటు వెళ్ళి బీఎస్పీ వామపక్షాలతో పెట్టిన అప్పుడు దెబ్బతిన్నాడు.
అవును.
ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నాడు, మళ్ళీ చంద్రబాబు గారితో కలిశాడు. ఓకే, కలవటం వరకు బోని తెలివైన చర్య అనుకుందాం. కలిసిన వాళ్ళు ఏమన్నాడు ఆయనే చెప్పాడు కానీ మనం చెప్పట్లేదు. ఏమన్నాడు, నేను ఆయన సమానం అన్నాడు. నేను ఆయన సమానం అన్నాడా లేదా?
అవునండి, అవును.
ఆయన ముందు లేడు, నేను వెనక లేడు, పక్కనే ఉన్నాను అన్నాడా లేదా? గౌరవమైన స్థానాలు ఇస్తాను అన్నాడా లేదా?
అవును.
తీసుకుంటాను అన్నాడా లేదా? మనం ఏమైనా బానిసలమా తెలుగుదేశానికి అన్నాడా లేదా?
అన్నాడు, అన్నాడు.
నేను వాళ్ళు పడో పదో పరకో పడేస్తామంటున్నారు, మనం పడుంటామా, మనం ఉంపుడు గత్తెలను కూడా ప్రచారం చేస్తున్నారు, ఉంచుకున్నాం అంటున్నారు అన్నాడా లేదా?
అవును, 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 అవును.
మరి చివరికి ఇప్పుడు అది ఆయన అవన్నీ ఇప్పుడు ఆయనే పాటిస్తున్నాడు కదా, వాళ్ళు ఉంచుకున్నారనే పరిస్థితి తెచ్చిపెట్టుకున్నాడు కదా.
అవును.
20 సీట్లతో నువ్వు చేసేది నువ్వు వేలేదేంది? పైగా 20 సీట్లలో మళ్ళీ తెలుగుదేశం వాళ్ళని పోగు చేసుకొచ్చి పెట్టుకుంటే ఉపయోగం ఏముంది? సో ఇదంతా పవన్ కళ్యాణ్ ఆడిన గేము పూర్తి utter flop game. Utter flop గేమ్ని అడ్డం పెట్టుకుని చంద్రబాబు గారు తన కథ నడపాలని చూస్తున్నాడు. ఆయన తప్పేం కాదు అది. పవన్ కళ్యాణ్ తెలివి తక్కువతనాన్ని చంద్రబాబు గారు క్యాష్ చేసుకుంటున్నారు. అంతేగాని రాజకీయాల్లో అటువంటి మ్యానిపులేషన్స్లో అతను దిట్ట. అలాగే ఎట్లా గుట్ల కింద మీద పడి కేవలం చంద్రబాబు గారికి తెలుసు.